హలో, మా వీడియోలు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Andhravilas Movie News ఛానల్ ను సబ్స్క్రైబ్ చేయండి. కొత్త వీడియోల కోసం గంట గుర్తుపై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.
బాలీవుడ్ నటి Parineeti Chopra త్వరలో తల్లి కాబోతుంది. ఈ శుభవార్తను ఇటీవల అభిమానులతో పంచుకుంది. ఈ క్రమంలో మరో స్టార్ హీరోయిన్ అలియా భట్ పుట్టబోయే బిడ్డకోసం ప్రత్యేకమైన బహుమతి పంపి పరిణీతిని ఆశ్చర్యపరిచింది. ఈ విషయం ప్రస్తుతం నెట్టింట వైరల్గా మారింది. బాలీవుడ్ భామ Parineeti Chopra ప్రస్తుతం పెద్దగా సినిమాలు చేయట్లేదు. రెండువేల ఇరవై మూడులో రాజకీయ నాయకుడితో పెళ్లిబంధంలోకి అడుగుపెట్టిన ముద్దుగుమ్మ మెల్లమెల్లగా సినిమాలు చేయడం తగ్గించింది. గతేడాది Amar Singh Chamkila చిత్రంలో దిల్జీత్ దోసాంజ్ సరసన కనిపించింది. ప్రస్తుతం కేవలం ఓ సినిమాతో పాటు వెబ్ సిరీస్లో నటించింది. సినిమాల సంగతి పక్కన పెడితే ఈ ఏడాది ఆగస్టులో అభిమానులకు గుడ్న్యూస్ చెప్పింది. తాను ప్రెగ్నెన్సీతో ఉన్న విషయాన్ని రివీల్ చేసింది. ఈ శుభవార్తను సోషల్ మీడియాలో పోస్టు చేసింది. త్వరలోనే హీరోయిన్ Parineeti Chopra బిడ్డకు జన్మనివ్వనుంది. ఈ నేపథ్యంలోనే పరిణీతికి మరో స్టార్ హీరోయిన్ గిఫ్ట్ను పంపి సర్ప్రైజ్ ఇచ్చింది. డెలివరీకి ముందే పుట్టబోయే బిడ్డకోసం బహుమతి పంపిన విషయాన్ని పరిణీతి సోషల్ మీడియాలో పోస్ట్ చేసింది. ఇంతకీ ఆ వివరాలేంటో చూసేద్దాం. మొదటి బిడ్డకోసం ఎదురుచూస్తున్న పరిణీతి చోప్రాకు star heroine Alia Bhatt surprise ఇచ్చింది. తన సొంత బ్రాండైన ఎడ్డెమమ్మా నుంచి సరికొత్త హ్యాంపర్ను గిఫ్ట్గా పంపింది. ఆలియా భట్ బహుమతిపై పరిణీతి Instagram Stories లో పోస్ట్ చేసింది. తన బిడ్డకోసం గిఫ్ట్ పంపినందుకు ధన్యవాదాలు తెలిపింది. కాగా Parineeti Chopra ఇటీవలే the great Indian Kapil show కనిపించింది. ఆ తర్వాత తాను గర్భంతో ఉన్నట్లు శుభవార్తను పంచుకుంది. అంతేకాకుండా Parineeti Chopra ఇటీవలే తన యూట్యూబ్ ఛానెల్ను తిరిగి ప్రారంభించింది. ఓ వీడియోను సైతం తన ఛానెల్లో అప్లోడ్ చేసింది. బాలీవుడ్లో ఆమె నటించిన ఇష్క్ జాదే శుద్ దేశీ, రొమాన్స్ మేరీ ప్యారీ బిందు కేసరి, Amar Singh Chamkila లాంటి బాలీవుడ్ చిత్రాలు పరిణీతి చోప్రాకు మంచి పేరు తీసుకొచ్చాయి. Parineeti Chopra గర్భవతిగా ఉన్న విషయం అలియా భట్ పంపిన బహుమతి బాలీవుడ్ వర్గాల్లో చర్చనీయాంశంగా మారింది. కొత్త అతిథి రాక కోసం అభిమానులు ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. ఈ వార్తలు సెలబ్రిటీ ప్రపంచంలో సంతోషాన్ని నింపాయి.